విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్తో చాలా లగ్జరియస్గా నిర్మించారు. సో మీరు కనుక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. బాలకోటయ్య గారు నమస్తే సార్.
నమస్తే శ్రీకాంత్ గారు.
బాలకోటయ్య గారు, Chandrababu naidu గారు ఎప్పుడు కూడా కులాలు కానీ మతాలు కానీ వాటి మధ్య ఏదైనా విద్వేషాలు వస్తుంటే వాటిని చాలా అంటే దానికి చాలా దూరంగా ఉంటారు. దాని గురించి కామెంట్ చేయాల్సి వచ్చినా అవాయిడ్ చేస్తారు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ప్రజానాయకుడిగా, ఒక రాష్ట్ర నాయకుడిగా కూడా ఆయనకి ఎప్పుడు కూడా ఇలాంటి డిఫరెన్సెస్ తీసుకురావాలని అసలు ఆయనకి ఎప్పుడు ఉండదన్నమాట. కానీ ఈసారి మరి యథాలాపంగా వచ్చిందో, ఆయన కావాలని చెప్పారో, లేకపోతే ఆయన అన్నట్టు వెంకటేశ్వర స్వామి ఆయన చేత చెప్పించారో తెలియదు. కానీ తిరుపతి లడ్డూలో కల్తీ నూనె, లేకపోతే కల్తీ నెయ్యి, లేకపోతే ఆవు మన పంది ఫ్యాటు ఈ అని చెప్పి ఈ మాటలు తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సార్ అది మీడియాలో కావచ్చు, నేషనల్ మీడియాలో, స్టేట్ మీడియాలో, సోషల్ మీడియాలో, ప్రజల మధ్య గుళ్ళోకి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే చర్చ. జగన్మోహన్ రెడ్డి ఇంత పాపం చేస్తాడా, జగన్మోహన్ రెడ్డికి హిందువులంటే ఇంత ద్వేషమా, ఇలా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు మీరు మాట్లాడారు, ఇలా డిబేట్లో చాలా మంది కూడా ఇది తప్పు అని చెప్పారు. కానీ ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు వచ్చి Chandrababu naidu గారికి ప్రజల మధ్య అగాధం సృష్టించడం కావచ్చు, లేకపోతే ప్రతిపక్షాలని తొక్కేయటం కావచ్చు, లేకపోతే ఆపోజిట్ పార్టీని ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని బద్నాం చేయడం కావచ్చు, లేకపోతే వాళ్ళ సొంత మామ ఎన్టీఆర్ని బద్నాం చేయడం కావచ్చు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేయడం కావచ్చు, ఇదంతా కూడా రాజకీయంగానే చేస్తున్నాడు తప్ప అందులో నిజం లేదు. ఒకవేళ అది నిజమే అయి ఉంటే, అది నిజంగా అలా చేసి ఉంటే, అదే అయితే వాళ్ళు రక్తం కక్కుకొని చచ్చిపోతారని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే నిజంగా పాపం అమాయకులు భూమన కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, నిజంగా పాపం అమాయకులు. వాళ్ళు ఏంటంటే అలాంటి తప్పులు చేయరు, తప్పులు చేస్తే పాపం రక్తం కక్కుకొని చచ్చిపోతారంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి హిందూ మత ఆచారాల మీద కానీ లేకపోతే వెంకటేశ్వర స్వామి గారి మీద అంత నమ్మకం ఉంది వాళ్ళకి. మరి ఏం సార్ మరి పాపం వాళ్ళేమో అంత అమాయకంగా అంత బేలగా చెప్తుంటే మీరు అందరూ వాళ్ళ మీద అంత నిందలేస్తున్నారు. ఏంటి, ఎక్కడ జరుగుతుంది తప్పు?
శ్రీకాంత్ గారు నమస్కారం.
నమస్తే సార్.
మీరు చెప్పినట్టుగా నేను కూడా టీటీడీ చైర్మన్గా పనిచేసిన భూమన కరుణాకర్ రెడ్డి గారి యొక్క పాత్రికేయ సమావేశం చూశాను. ఆయన ఇలాంటి ఆరోపణలు చేసిన వాళ్ళంటే Chandrababu naidu గారు లేదా లడ్డూలో కల్తీ నెయ్యి జరిగింది అని చెప్పి ఆరోపించే వాళ్ళు రక్తం కక్కుకొని చచ్చిపోతారని చెప్పేసి అని మాట్లాడిండు. నిజానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు భవిష్యత్తులో రక్తం కక్కుకొని చచ్చిపోతాడండి. ఆయన చచ్చిపోతాడు సార్, రక్తం కక్కుకొని చచ్చిపోతాడు. ఆయన చచ్చిపోయే తీరు గురించి ఆయన చెప్పాడు.
మీరు చాలా
లేదు శ్రీకాంత్ గారు, నేను చాలా సీరియస్గా చెప్తున్నా. ఇప్పటికే భూమన కరుణాకర్ రెడ్డి గారికి రెండు కాళ్ళు లేవు. ఆయన మంచంలోనే ఉన్నాడు. ఆయన మంచంలో ఉండటం మూలానే కొడుకుని తిరుపతిలో పోటీ చేయించింది.
కొడుకు తిరుపతిలో పోటీ చేస్తే కేవలం 40,000 ఓట్లే వచ్చినాయి. దాదాపు 2 లక్షల ఓట్లలో 40,000 ఓట్లే వచ్చేసి అడ్రస్ గల్లంతయింది. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నందుకు భూమన కరుణాకర్ రెడ్డి ఎలియస్ క్రిస్టియన్ నిజంగానే నెత్తురు కక్కుని తెచ్చిపోతుంది.
ఓ,
ఒక మాట చెప్తాను సార్,
ఆయన క్రిస్టియన్ అండి?
పక్కా క్రిస్టియన్ సార్.
ఓ ఓకే. ఆహా.
మీకు ఒక మాట చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో తిరుపతి దేవస్థానంలో ఇద్దరికి చైర్మన్ పోస్టులు ఇచ్చాడండి టీటీడీ. ఒకటి వైవి సుబ్బారెడ్డి, రెండు భూమన కరుణాకర్ రెడ్డి. మొదటి బంతిలో వైవి సుబ్బారెడ్డి, రెండో బంతిలో భూమన కరుణాకర్ రెడ్డి.
ఇద్దరు రెడ్లే, మనం అది గుర్తుంచుకోవాలి.
వైవి సుబ్బారెడ్డి గారి పేరు యెహోవా వినిస్టన్ సుబ్బారెడ్డి అండి. బైబిల్లో ఆయన నామధేయం వైవి అంటే యెహోవా వినిస్టన్. వినిస్టన్ అనే అతను బైబిల్లో ఒక పాత్ర, అది ఎలియస్ నామధేయం. ఆయన భార్య చేతిలో ఎప్పుడు బైబిల్ ఉంటుందండి. ఆమె విజయమ్మ గారి పక్కనే ఉంటుంది. రెండు, భూమన కరుణాకర్ రెడ్డి తన కొడుకుకి క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశాడు, తన కుమార్తెకే క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్లి చేశాడు. వీళ్ళు యెహోషువ భక్తులు. నిజానికి ఈయన అన్నదే దేవుడి మీద ప్రమాణం చేస్తాను, ఏడు కొండల మీద ప్రమాణం చేస్తాను అని అనకూడదండి. నిజంగా ఇతగాడికి యేసు ప్రభు అన్నా కూడా భక్తి లేదు. యేసు ప్రభు మీద ప్రమాణం చేస్తానని అనాలి. యేసు ప్రభు మీద ప్రమాణం చేస్తానని అనకుండా ఎంత ఏదో అంటారు, పాయసం వండితే ఎవరో రాత్రంతా చల్లారలేదంట.
పతివ్రత పాయసం వండితే రాత్రంతా.
నేను ఆ మాట అనదలుచుకోలేక పాయసం వండితే రాత్రంతా కూడా చల్లారలేదంట అంటాడు. పరంధాముడు, ఆరాధ్య దైవుడు, తిరుమరుగురి కొండ మీద వెలసిన దేవదేవుడు. అసలు టీటీడీ చైర్మన్ పదవి తీసుకోవటానికి ఆయన అర్హుడా? అర్హత ఉందా? అర్హత ఉందా ఆయనకి, కరుణాకర్ రెడ్డికి? మీకు మాట చెప్పానా, కరుణాకర్ రెడ్డి గారు రాజకీయ పూర్వాశ్రమంలో ఒక పోలింగ్ బూత్, టెలిఫోన్ బూత్ నిర్వాహకుడు. ఒక వికలాంగురాలకు సంబంధించిన కోటాలో వచ్చిన టెలిఫోన్ బూత్ని నిర్వహించేవాడండి. ఈయన అన్న భూమన సుబ్బారెడ్డి శ్రీ వెంకటేశ్వర ఎంప్లాయీస్ ట్రైనింగ్ అకాడమీకి చైర్మన్, ఇదిగో తిరుపతి కొండ మీదే, దానికి డైరెక్టర్ అనమాట. ఆయనకి డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. ఆయన వెంగమాంబ అంటే శ్రీవారి భక్తురాలు వెంగమాంబకు సంబంధించిన ఆమె భక్తికి సంబంధించిన డిజిటల్ లావాదేవీలని కాంటాక్ట్గా తీసుకొని కొన్ని కోట్ల రూపాయలు సంపాదించారు. ఆయన భార్య కుసుమకుమారి, ఈమె ఎస్కే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అండి, శ్రీకృష్ణ యూనివర్సిటీ. తర్వాత ఈయన చెల్లెల కవిత గారు ఉన్నారు, ఈమె జిల్లా పరిషత్ చైర్మన్ అండి అనంతపురానికి. ఆమె భర్త ప్రకాష్ రెడ్డి ఉన్నాడు దోపుదుర్తి, ఈయన రాప్తాడికి ఎమ్మెల్యేనండి. మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు తిరుపతికి ఎమ్మెల్యేగా పోటీ చేశారు సార్.
కుటుంబం మొత్తం రాజకీయాల్లోనూ ప్రభుత్వ పదవుల్లోనే ఉన్నారు.
పైపెచ్చు మీకు తెలుసో లేదో, ఈ వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి బంధువర్గం అండి.
అవును.
మీకు కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబం మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆ కుటుంబం రాజారెడ్డికి చాలా సాన్నిహిత్యం. మీరు కడపెల్లి అడిగితే ఎవరైనా చెప్తారు.
ఓకే.
నేను ఏమంటానంటే, ఇప్పుడు తిరుపతి లడ్డూలో ఆవు నెయ్యికి బదులు జంతువుల కొవ్వు పదార్థాలు వాడారనేది సాక్షాత్తు ప్రభుత్వం ముఖ్యమంత్రి చేసిన ఒక మాట. మాట కూడా కాదండి, ఒక ల్యాబు. ఇప్పుడు టీటీడీ విజిలెన్స్ కమిటీ ద్వారా పరీక్షకు పంపిస్తే ఆ ల్యాబు ఇచ్చిన శాతాలను బట్టి ఇందులో ఆవు నెయ్యికి బదులు ఇతరత్ర కొవ్వు పదార్థాలు వాడారని తేటతెల్లం చేసిన రిపోర్ట్ అది. నేనేం చెప్పాలి? ఆయన స్వయంగా సిబిఐ ఎంక్వైరీని ఆహ్వానించాలి, లేదా మరొక ఎంక్వైరీని ఆహ్వానించాలి. నేను ఈ తప్పు చేస్తే రక్తం కక్కుని చచ్చిపోతానని అనాలి. అన్నోడు కాదు, తప్పు జరిగింది, తప్పు ఆయన చేశాడు, ఆయన ప్రమాణం చెయ్యాలి. వెళ్ళి దేవదేవుని దగ్గరికి వెళ్ళి తడి బట్టలతో పోతాడో మడి బట్టలతో పోతాడో ఏదో ఒక బట్టలతో పోయి చెయ్యాలి, అంతే తప్ప Chandrababu naidu గారిని పిలవటం కాదు. నువ్వు ప్రమాణం చేద్దాం రా, మీ భువనేశ్వరి దేవుని తీసుకొని రా, మీ లోకేష్ని తీసుకొని రా, బ్రాహ్మణ్ తీసుకొని రా. నేను అనకూడదు కానీ పెద్ద పెద్ద మనుషులు అయిపోయారు, అయినా కూడా అంటాను, వెధవలో వెద్దవాళ్ళు. పింక్ డైమండ్ ఏం చేశారండి? పింక్ డైమండ్ను దొంగిలించి Chandrababu naidu గారు ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన తలగడ దిండి దగ్గర ఉంటుంది, వెతికితే దొరుకుతుందని చెప్పారు కదా.
నారా లోకేష్ గారి భార్య బ్రాహ్మణి మెడలో ఉందని చెప్పారు కదా, 5 ఏళ్ళు వీళ్ళు బగలు తీసింది ఏంటి? ఆ ధర్మారెడ్డి కానీ వైవి విజయసాయిరెడ్డి వాడిన మాటలేంటి? ఏమైంది పింక్ డైమండ్ 5 ఏళ్ళు ఎందుకు తీలా? మీకు ఇంకో మాట కూడా చెప్తా. ఆ రోజున ఇదే పింక్ డైమండ్ ఆరోపణ వచ్చినప్పుడు Telugu desam Party ప్రభుత్వమే ఉంది. టీటీడీ దేవస్థానము 100 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేసింది. ఆ కేసుని విత్డ్రా చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే. మీరు చూడండి, ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలక పిల్లలాగా ఈ లడ్డూకు సంబంధించిన దేవదేవునికి సంబంధించిన అపవిత్రపు కార్యక్రమాల్లో వీళ్ళు పడి గిజగిజ కొట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారు బెంగుళూరు పోతూ ఆయన రాజకీయ పార్టీలు అందరూ కూడా లేఖలు రాశాడు ఆయన. మీరు ఈ విషయంలో స్పందించండి, పార్టీ నిలబెట్టేందుకు మాట్లాడండి, Chandrababu naidu గారి మీద రాజకీయంగా ఎదుర్కోండి అని. ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీలు ఎవరు లేరండి, చాలామంది వెళ్ళిపోయారు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయారా? సామినేని శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళిపోయారా? కిలారి రోశయ్య గారు వెళ్ళిపోయారా? ఇద్దరు ఎంపీలు వెళ్ళిపోయారా? ఎన్నికలకు ముందు కొంతమంది వెళ్ళిపోయారా? ఎన్నికలు జరుగుతున్నప్పుడు కొంతమంది వెళ్ళిపోయారా? ఇప్పుడు ఏంటంటే అసలు మాట్లాడేవాళ్ళు లేడు ఆయనకి. కాబట్టి మళ్ళీ రోజాకి ఆ లక్ష్మీపార్వతిలో ఒక ఆమె ఉంది కదా, బొడ్డుకు మసి రాసుకొని, ఆమెకి వీళ్ళ చేత మాట్లాడించుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాట్లాడలేదు, మీకు తెలుసు, పేర్ని నాని కనిపించట్లా, పేర్ని నాని గారు కనిపించట్లా, సజ్జల ఊసే లేదు.
అవును.
తప్పు జరిగింది. మీరు జగన్మోహన్ రెడ్డి గారి పాత్రికేయ సమావేశంలో కూడా ఆయన చెప్తున్న మాటలు కాగితాలు రాసుకున్నా కూడా చదవలేకపోతున్నాడు ఆయన. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి రాసిన లేఖలో కూడా లడ్డు యొక్క విలువని, భక్తుల యొక్క మనోభావాలని Chandrababu naidu గారు అపవిత్రం చేస్తున్నాడు, చర్యలు తీసుకుని అంటున్నాడు తప్ప కల్తీ జరిగిందా లేదో చెప్పడంలా. ఈయనకేదో దేవదేవుని మీద భక్తి ఉన్నట్టుగా. ఇప్పుడు ఏ రోజు కూడా తిరుపతి దేవస్థానాన్ని ఒక తిరుపతి దేవస్థానంగా జగన్మోహన్ రెడ్డి గారు చూడాలా, మనం ఎన్నో చూసాం. అయినా నేను కూడా మహాపాదయాత్ర అప్పుడు తిరుపతి వెళ్ళాను సార్, ఒకటే 10 సార్లు. నేను ఆ లడ్డూ తిన్నోన్నే, నాకు ఆ లడ్డూలో ఆవు నెయ్యి రుచి నాకే కనిపించలా. మా మిత్రులతో మేమే అనుకునే వాళ్ళం లడ్డు ఏదో తేడా చేస్తుంది అని. ఇంటికి తెచ్చుకున్న లడ్డు 2 రోజులు నిలవలా పగిలిపోయింది. మీకు అయోధ్య శ్రీరాముని యొక్క విగ్రహానికి తిరుపతి వాళ్ళు 2 లక్షల లడ్డూలు పంపిస్తే వాటిని ఎవరు కూడా అక్కడ స్వీకరించలా, పాడైపోయినాయి. ఈ రోజున చేసిన తప్పుకి చాలా స్పష్టంగా ఇంకో మాట కూడా ఏంటంటే, Chandrababu naidu గారు అంటే పెద్ద మనిషి అన్నం పుణ్యం ఎరుక్కుండా ఆరోపణ చేయడండి. ఈ పార్టీనే రాజకీయం. ఇప్పుడు బోట్లు గుద్దుకుంటే, ఇటు బోట్లు గుద్దుకుంటే ప్రకాశం బ్యారేజ్ పగిలిపోతుందా?
అది మా ప్రభుత్వంలో పోయినాయా? వరదలు వస్తే Chandrababu naidu ఇల్లు మునిగిపోవటానికి గేట్లు తెరిచారు. అన్నీ రాజకీయమే. ఏది డైవర్షన్ పాలిటిక్స్? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు చెప్పాల్సింది ఏంటి? మీరు మడిబట్టలు ధరించి సాష్టాంగ నమస్కారం చేసి పొర్లు దండాలు పెట్టండి, స్వామివారిని వేడుకోండి, ప్రాయశ్చిత్త పనులు చేసుకోండి, తప్పు జరిగిందని లెంపలేసుకోండి. ఎంతమంది మీరు ఇందాక మొట్టమొదటిలో అన్నారు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ అయిపోయింది సార్. నిన్న డిబేట్లో పెద్ద ఆయన మాట్లాడుతూ ఆయన అంటాడు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయ యొక్క ప్రతిష్టని కాపాడటం ఆంధ్రులకి సాధ్యపడదు, మీరు కాపాడలేరు, దాన్ని కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పండి అనే మాట కూడా వస్తుంది. అంటే ఆ మనోభావాలు అంత గాయపడ్డాయండి. కాబట్టి ఈ భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతీరెడ్డి వీళ్ళందరూ ఎవరు సార్? యేసునాథుని సేవకులు, వాళ్ళే చెప్తారు. ఇప్పుడు విజయమ్మ గారు బైబిల్ పట్టుకుని ఎన్నికల ప్రచారం చేశారా? చేయలేదా? అసలు హిందువులంటే Chandrababu naidu గారికి భక్తి లేదు, తిరుమల తిరుపతి స్థానం అంటే ఆయనకి అసలు భక్తి లేదు, అలిపిరి సంఘటన అందుకే జరిగింది. వాళ్ళ బూత్ మీడియాలో, రోత మీడియాలో కూడా పందుల్లాగా మాట్లాడుతుంటారండి. వాడెవడో దేవుడి పేరు పెట్టుకున్నాడండి వాడు ఎదవ ఆ సాక్షి ఛానల్లో. వాడు ఏం మాట్లాడు, ఇంకో ఇటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా కనుక మనం దైవానికి సంబంధించిన కార్యక్రమాలు కనుక నమ్మితే ఈ రోజున దైవం మీద చేస్తున్న నిందల మీద చేస్తున్న వాళ్ళు రక్తం కక్కుకొని చచ్చిపోతారండి. ఎందుకంటే ఒక పవిత్రమైన కార్యక్రమం, ఆరోపణలు వచ్చినాయి, ఆరోపణలు గత ప్రభుత్వం అవునో కాదో తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇప్పుడు దానికి సంబంధించిన ప్రక్షాళన కార్యక్రమాలు టీటీడీ తీసుకుంటుంది. దానికి సంబంధించిన యోగ చర్యలు కానీ, దానికి సంబంధించిన పవిత్రమైన యజ్ఞ కార్యక్రమాలు కానీ, స్తోత్ర కార్యక్రమాలు కానీ తీసుకొని మళ్ళీ భక్తుల్లో లడ్డూ యొక్క ప్రసాదాల యొక్క ఆ అమూల్యతని, ఆ పవిత్రతని కాపాడే దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది, వైసీపీ రాళ్ళు వేస్తుంది. కాబట్టి ఇప్పుడు Chandrababu naidu గారికి సంబంధించిన ఈ వ్యవహారం కానీ, అసలు Chandrababu naidu గారికి సంబంధం ఏంటి సార్? లేదా ఇంకో రాజకీయ పార్టీకి సంబంధం ఏంది? లడ్డు అపవిత్రమైందా లేదా? దేవదేవునికి దశాబ్దాలుగా ఆవు నెయ్యితో పెడుతున్న లడ్డూలో ఆఖరికి ఆయన ముందు పెడుతున్న లడ్డూని కూడా మీరు ఇతర జంతువుల కొవ్వు పదార్థాలు వాడారా లేదా? ఎవరండి అక్కడ? ఆయన అంటాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడ చాలామంది ఉంటారు, చాలా ట్రస్టీ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అని. నీ మనుషులే కదండి, పెట్టిందే క్రిస్టియన్లే కదా సార్, వీళ్ళిద్దరు క్రిస్టియన్లే కదా.
క్రిస్టియన్ల ఆధ్వర్యంలో దైవ కార్యక్రమాలు ఏం జరుగుతాయి? మీరు చాలాసార్లు చూసుకుంటున్నారు, వైవి సుబ్బారెడ్డి గారు ఆ కాటేజీ రేట్లు పెంచేటప్పుడు 500 1000 రూపాయలు చేయండి, 1000 రూపాయలు 2000 రూపాయలు చేయండి, దాన్ని 800 చేయండి, మనం ప్రత్యక్షంగానే మాట్లాడింది కదా ఆయన.
ఏదో వేలం పాట పాడినట్టు ఆ 1000, 2000, 3000, 4000.
వేలంపాడు పాడినట్టుగా బట్టల దుకాణంలో ప్రత్యక్షంగానే చూశాం కదా సార్.
అవును.
కాదు కాదండి అని అధికారం అంటున్నా కూడా ఓకే అయితే 2000 కాబట్టి 1500 చేయండి అంటున్నాడు ఆయన, వాడు బాబు గారు సొమ్ములాగా. తప్పనిసరిగా ఒక మాట అంటే చెప్తాను, మనం ఆధ్యాత్మిక దేశం, కర్మభూమి, పైపెచ్చు దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ రోజున ఎన్ని అబద్ధాలు ఆడిన వైసీపీ నాయకులు కానీ, దానికి సంబంధించిన తప్పు చేసిన వాళ్ళు కానీ శిక్ష అనుభవించక తప్పదు. పొద్దున Chandrababu naidu గారు కూడా ఈ మాట అన్నాడు, ప్రక్షాళన చర్యలు వేరు, విచారణ చర్యలు విచారణ పర్వం వేరు, కానీ భవిష్యత్తులో భగవంతుడు వేసే శిక్ష వేరు. నాకు తెలిసి ఇప్పుడు తెలుస్తుందండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటక వెళ్ళే విధంగా 151 సీట్లను 11 సీట్లకు కుదించడంలో కానీ, రాజకీయ నామరూపాలు చేయకుండా చేయటానికి సంబంధించి కూడా ఆ దేవదేవుని సంకల్పం అయి ఉంటుంది. మా అందరి కృషికి, మా ఆవేదనలకి, మా కన్నీటికి, మా వేడుకోలికి, మా అరణ్య రోధనలకి, మా రంపపు కోతలకి, ఆయన కూడా ఇబ్బంది పడ్డ తీరుకి ఆ దేవదేవుడే వెనుకుండి నడిపించాడు అనిపిస్తుంది. కాబట్టి నిన్న మొన్న కూడా నేను ఏదో ప్రధానమైన ఛానల్లోనే అన్నా, ఇటువంటి రాజకీయ పార్టీలకి ఎన్నికల్లో పోటీ చేసే అర్హత లేకుండా ఎన్నికల కమిషన్ అనర్హత వేటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చాలా దుర్మార్గం ఇది. ఎంత చెప్పినా కూడా మనం పదే పదే హిందూ మనోభావాల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. తప్పనిసరిగా భూమన కరుణాకర్ రెడ్డి చేసిన దొల్లతనం అంతా కూడా అర్థమవుతుంది. నిజానికి ఆయన కనుక చిత్తశుద్ధి అంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి ప్రమాణం చేయమనండి. ఈ దేవదేవుని దగ్గరికి రావాల్సిన పని లేదు. ఆయన వస్తేనే దేవదేవుడు అపవిత్రం అవుతాడు. ఆయన నమ్మిన యేసు ప్రభు దగ్గరికి, ఆయన కుటుంబం నమ్మిన యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి తప్పు చేశాడో లేదో ముందు అక్కడికి వెళ్ళిపోయి ప్రాయశ్చిత్తం ప్రకటించమని చెప్పి కోరుతున్నాను సార్.
యా, డెఫినెట్గా సార్. ఎందుకంటే మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, వైవి సుబ్బారెడ్డి గారు కానీ మనం గతంలో కూడా చాలా సార్లు విన్నాం, తిరుమలలో చాలా అంటే క్రిస్టియానిటీని తీసుకొస్తున్నారని, లేకపోతే హిందూ మతానికి వ్యతిరేకంగా కొన్ని చేస్తున్నారని చెప్పి ఇది రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో నుంచి వింటానే ఉన్నాం. అలాగే దానికి చాలా ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ ఈ రోజు వీళ్ళేదో పెద్ద పత్తిత్తుల్లాగా చంద్రబాబు గారు ఏదో బయటికి తీసుకొచ్చి దేవదేవుణ్ణి అవమానించారని, అంటే వీళ్ళు చేసిన తప్పు చెప్పడం కూడా దేవుణ్ణి అవమానించారు, హిందువుల్లో విద్వేషాన్ని రెచ్చగొట్టారని చెప్తా ఉన్నారు. సో దాన్ని కొంతమంది కూడా వంత పడతా ఉన్నారు. మనం ఒక టాపిక్
శ్రీకాంత్ గారికి ఇక్కడ ఒక మాట మనం మర్చిపోకూడదు. ఇప్పుడు లడ్డూలో అపవిత్రం జరిగింది, దేవదేవునికి అపవిత్రం జరిగిందంటే అర్థం క్రిస్టియన్ మతాన్నో, మైనార్టీ మతాన్నో లేదా మరొక మతాన్నో ద్వేషించటం కాదు.
డెఫినెట్ కాదు. డెఫినెట్ కాదు.
ఈ రోజున ఆ మతాలను నమ్ముకుంటున్న భక్తులు కూడా తప్పనిసరిగా ఆలోచించాలి. అది ఒక చర్చిలో జరిగిన అలాంటి కార్యక్రమాలు లేదా ఒక మసీదులో జరిగిన ఎలా అయితే వాళ్ళు మనోభావాలు దెబ్బతిని భంగపడతారో, ఏ దేవుడైనా సరే అందరికీ సమానమే.
అంతే.
ఆ దేవుడి మీద జరిగిన అపవిత్రానికి సంబంధించి పాల్పడిన వాళ్ళ నేరస్తులను కానీ ఆ యొక్క దుర్మార్గులను కానీ శిక్షించాలనే ప్రతి భక్తులు కోరుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మాట మాత్రం మర్చిపోకూడదు. ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన లౌకిక దేశం, సర్వమతాలను పూజించాలన్నదే మన వేదం తప్ప ఒక మతాన్ని కాదు.
అవును.
ఇప్పుడు నేను హిందువుని, నేను మాట్లాడుతున్నా కూడా క్రిస్టియన్ని ద్వేషించినట్టు హిందూ ముస్లింని ద్వేషించినట్టు కాదు. కాబట్టి అన్ని మతాల సోదరులు కూడా ఆ దిశగా అర్థం చేసుకోవాలని కూడా కోరుతున్నాను.
Yeah! Thank you sir. Thank you very much sir.